దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక వ్యక్తి పట్ల రెండు రకాల నడిపింపు ఉంటుంది. ఒకటి పైనుంచి వచ్చే నడిపింపు, రెండోది భూమి నుంచి అంటే క్రింది నుంచి వచ్చే నడిపింపు. పైనుండి వచ్చే నడిపింపు అంటే ఆకాశమందు నుంచి వచ్చే నడిపింపు మనకు కావాలి. దేవుని బిడ్డలుగా మరి దేవుని బిడ్డలకి చెప్తా ఉన్నారనమాట. నీకు ఉపదేశం చేస్తాను అంటుండు, నీవు నడవలసిన మార్గం నడిపిస్తానని చెప్తుండు, నీ మీద నా దృష్టి ఉంచుతానని చెప్తున్నాడు. మరి నీకు సహాయం చేసే వ్యక్తిగా నీకు నాకు మనందరికి కూడా ఆయన ఒక మంచి నడిపింపు ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాడు గనక ఆ నడిపింపుకు మనము గనక నువ్వు నేను లోబడినట్లయితే, ఆ నడిపింపు మనం కోరుకున్నట్లయితే, ప్రార్థించినట్లయితే ఖచ్చితంగా దేవుడు అట్టి నడిపింపు మనకి ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. ఈ నూతన సంవత్సరంలో మరి మనం ఎక్కడికి వెళ్ళాలి, ఏ పని చేయాలి, ఎలా మాట్లాడాలి, ప్రతిదీ కూడా నీకు బోధిస్తాం. ఒక ఉపాధ్యాయుకుడుగా, ఒక బోధకుడుగా, ఒక సేవకుడుగా, ఒక కాపరిగా, మరి ఒక నాయకుడిగా, నడిపించే నాయకుడిగా మనకు మరి నీకు నాకు మనందరికీ మరి ఉన్నాడు గనక అట్టి ప్రభువును మనం గట్టిగా పట్టుకుని ఈ వాగ్దానం మనం సొంతం చేసుకుందాం. ఈ వాగ్దానం ఈ ఒక్క రోజుకైనా అంటే లేదు లేదు, మరి ఈ ఒక్క నెలకైనా, ఈ ఒక్క సంవత్సరానికంటే నీవు బ్రతికినన్ని రోజులు, నీ జీవితకాలం అంతా కూడా ఈ వాగ్దానం ఉపయోగపడే వాగ్దానంగా ఉంటుంది కనుక ఈ వాగ్దానం మనం సొంతం చేసుకుందాం. మరి ఇది తెలియని ప్రజలు కూడా, దేవుని తెలియని ప్రజలు కూడా మరి ఈ వాగ్దానం సొంతం చేసుకోవచ్చు. నీ బిజినెస్లో, నీ పనిపాటుల్లో, నీ వృత్తి వ్యాపారాల్లో, మరి నీ చేతి వృత్తుల్లో, నీ డ్యూటీల్లో, నీ ఉద్యోగాలలో, మరి నీ వ్యాపార అన్ని విధాలుగా దేవుడు సక్సెస్ చేస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాగ్దానం నువ్వు కూడా సొంతం చేసుకో, దేవునికి ఆశీర్వాదం పొందుకో. ఆమేన్.